హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. నా ప్రియతమా స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ ఎపిసోడ్స్ ఎవరైనా చూడకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే అవి చూడండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాము. నా ప్రియతమా part 13th. మయూర్ని శ్రీధర్ వెళ్ళిపోమనడంతో అతను వెళ్ళి సుదర్శన్ని బతిమలాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. శ్రీహరి సంయుక్త మయూర్ విషయంలో కలగజేసుకోకపోవడం చూసిన అతనికి చాలా బాధగా అనిపించింది. ఆ బాధలో అతను ఉండగానే మయూర్ ఆ అమ్మాయిని తీసుకుని గదిలోకి వెళ్ళు అని సుదర్శన్ చెప్పడంతో తనీషాని తీసుకుని పైన ఉన్న తన గదిలోకి వెళ్ళిపోయాడు మయూర్. హోటల్ రాయల్ మూన్లో మీటింగ్ కోసం వచ్చారు వినోద్, అతని భార్య మాలిని. అర్థమైంది కదా మాలిని, ఆ అద్వైత్కి అమ్మాయిల వీక్నెస్ ఉంది కాబట్టి నువ్వు నీ అందంతో అతన్ని ఆకట్టుకుని ఈ ప్రాజెక్ట్ మనకే వచ్చేలా చేయాలి అని తన భార్యతో చెప్పాడు వినోద్. ఎందుకు వినోద్ అంత టెన్షన్ పడతావు? నేను ఎప్పుడు చేసే పనే అది కదా, ఎలా అయినా ఈ ప్రాజెక్ట్ మనకే వస్తుంది, నువ్వు కూల్గా ఉండు అని అంది మాలిని. ఓకే డార్లింగ్, నీ అందం మీద నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ మనకే అని నేను ఫిక్స్ అయిపోతున్నా, ఇక ఏం చేసినా నువ్వే చెయ్యాలి అని అన్నాడు Vinod. You don't worry darling, నీ పెళ్ళం అందం మీద ఆ మాత్రం నమ్మకం ఉంచినందుకు చాలా సంతోషంగా ఉంది అని అంది మాలిని. నీ అందం మీద కొంచెం నమ్మకం ఏంటి డార్లింగ్, అసలు నేను బిజినెస్ చేసేదే నీ అందం మీద నమ్మకంతో కదా అని అన్నాడు వినోద్. ఆ మాటతో ఇద్దరూ నవ్వుకున్నారు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఆ రూమ్లోకి వచ్చాడు అద్వైత్. అతన్ని చూసి మర్యాద కోసం లేచి నిలబడ్డారు ఇద్దరు. It's okay, కూర్చోండి మిస్టర్ వినోద్ అని అన్నాడు అద్వైత్. ఫస్ట్ మీరు కూర్చోండి సార్ అని అతనికి సీట్ ఆఫర్ చేశాడు వినోద్. ఓకే అని కూర్చుని, now tell me about your project mister Vinod అని అడిగాడు అద్వైత్. దాంతో తన ప్రాజెక్ట్ గురించి వివరిస్తూ ఉన్నాడు వినోద్. ఒక 10 minutes తర్వాత అక్కడి నుంచి మెల్లిగా లేచి గ్లాస్లో వైన్ పోసి అద్వైత్కి ఇచ్చింది Malini. No thanks Mrs Vinod అని అన్నాడు అద్వైత్. అదేంటి సార్, మీకోసం ఎంతో ప్రేమగా వైన్ పోసిస్తే వద్దు అంటారేంటి సార్, ప్లీజ్ తీసుకోండి అని వయ్యారాలన్నీ వలకబోస్తూ చెప్పింది మాలిని.
ఫస్ట్ లుక్లోనే మాలిని అంటే అద్వైత్కి నచ్చలేదు. ప్లీజ్ మేడం వద్దని చెప్పాను కదా, కొంచెం సీరియస్గానే అన్నాడు అద్వైత్. అదేమీ పట్టించుకోకుండా ప్లీజ్ సార్ అంటూ మళ్ళీ వైన్ అతనికి ఇస్తున్నట్లు ఇస్తూ అతని మీద ఒలిగేలా చేసింది మాలిని. ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఓ షిట్ అని అన్నాడు అద్వైత్. సారీ సార్ సారీ, అనుకోకుండా జరిగిపోయింది అని అంటూ టిష్యూ తీసుకుని అతని పైకి వంగి అతని పైన పడిన వైన్ తుడుస్తూ ఉంది Malini. Black colour skin tight డ్రెస్లో తన ప్రతి అందాన్ని చూపిస్తూ ఆమె పడే తాపత్రయం అద్వైత్కి తెలుస్తూ ఉంటే అతని పిడికిలి కోపంతో బిగుసుకుంది. మాలిని తన పని మొదలుపెట్టింది అని అర్థమై ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు వినోద్. మాలిని అలా అద్వైత్ మీదకి వంగేసరికి ఆమె యథ సంపద అతనికి కనిపిస్తుంది. దాంతో మొహం పక్కకు తిప్పుకొని లీవ్ it madam, నేను క్లీన్ చేసుకుంటాను అని అన్నాడు అద్వైత్. ఏంటి సార్ అలా అంటారు? మీకు నేను క్లీన్ చేయడం నచ్చలేదా లేక నేను నచ్చలేదా అని తన మత్తైన వాయిస్తో అంటూ ఆమె పెదవులను అతని పెదవుల దగ్గరికి తీసుకువెళుతూ ఉంది మాలిని. అది గమనించి వెంటనే ఆమెను వెనక్కి తోసి, ఆడదానివి, అందులోని ఒకరి భార్యవి, ఇలా పరాయి మగడికి అందాలు విందు చేయాలని చూడటానికి సిగ్గుగా లేదా నీకు అని అరిచాడు అద్వైత్. అలా ఆమెను వెనక్కి తోయడంతో వెనక ఉన్న సోఫాలో పడిన మాలిని అద్వైతి మాటలకి స్టన్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోయింది. ఆమెను చేదరింపుగా చూసి బయటికి నడిచాడు అద్వైత్. గది బయట అటు ఇటు తిరుగుతూ సిగరెట్ కాలుస్తూ ఉన్నాడు వినోద్. బయటకు వచ్చిన అద్వైత్ అతనిని చూసి, ఏంటి కాపలాకి వస్తున్నావా అని అడిగాడు. ఆ మాటకి షాక్ అయ్యి, అది మిస్టర్ అద్వైత్ అని అతను ఏదో అంటూ ఉండగా, బిజినెస్ చేయడం రాకపోతే ఏ అడుక్కునైనా బ్రతకవచ్చు, కానీ ఇలా పెళ్ళాన్ని తార్చి బిజినెస్ చేయకూడదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అద్వైత్. అతని మాట చెప్పుతో కొట్టినట్లు తగిలింది వినోద్కి. అశ్విన్ వెళ్ళమని చెప్పింది, కానీ అతను వెళ్ళిన దగ్గర నుంచి ఏదో బాధ మనసుని మెలిపెడుతూ ఉంటే అక్కడే కూర్చుని అతని గురించి ఆలోచిస్తూ ఉంది మనోజ్ఞ.
ఏంటి అశ్విన్, నువ్వు నాకు దూరమైన ఫీలింగ్ కలుగుతుంది. నువ్వు వెళ్ళింది ఊరికి కదా, మరి నా మనసేంటి ఏదో నేను శాశ్వతంగా కోల్పోయినట్లు బాధపడుతుంది. త్వరగా వచ్చే అశ్విన్, నిన్ను చూడకుండా నేను ఎక్కువ కాలం ఉండలేను అని అనుకుంటున్న మనోజ్ఞకి అప్రయత్నంగానే ఆమె కళ్ళ నుండి కన్నీరు కారుతున్నాయి. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయింది. దాంతో అశ్విన్ ఊహల నుండి బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేసి, హా చెప్పవే అని అంది మను. ఎక్కడున్నావక్క అడిగింది మైథిలి. కాలేజీలో అంది మనోజ్ఞ. ఏంటి కాలేజ్ అయిపోయాక క్లాస్ రూమ్ క్లీన్ చేసే పనేమైనా పెట్టుకున్నావా అని అడిగింది మైథిలి. నీ కుళ్ళు జోకులాపి ముందు విషయం చెప్పు అంది మనోజ్ఞ. జోకులు కాదక్క, కేకులు, అది కూడా ఐస్ క్రీమ్ కేక్. వస్తే ముగ్గురం తినేసి ఆ తర్వాత ఇంటికి పోదాం అని అంది మైథిలి. మీరు తినండి, నాకు మూడ్ లేదు చెప్పింది మనోజ్ఞ. మూడ్ లేకపోయినా పర్వాలేదు, డబ్బులుంటే చాలు, వాడే ఇస్తాడు అని అంది మైథిలి. వాడా వాడెవడు అని అడిగింది మనోజ్ఞ. అయ్యో షాపు వాడక్క అని అంది మైథిలి. అయితే వెళ్ళి తిని చావు అంతే అంది మనోజ్ఞ. తినొచ్చు, కానీ ఈ మంత్ నా మనీ కొంచెం టైట్, నువ్వు కొంచెం దయ తలిస్తే బాగుంటుంది అని అంది మైథిలి. అబ్బా, నీ నరస భరించడం కన్నా అక్కడికి వచ్చి బిల్లు కట్టడమే బెటర్, వస్తున్నా అక్కడే తగలాడు అని విసుగ్గా చెప్పి కాల్ కట్ చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయింది మనోజ్ఞ. పెళ్లి పనుల్లో ఎంత బిజీగా ఉన్నా శ్రద్ధ మాటలు, ఆమె నవ్వు, ఆమె చూపు మోక్షితను వదలడం లేదు. పనులు చేస్తూనే శ్రద్ధ ఎక్కడ ఉందా అని వెతుకుతూ ఉన్నాయి అతని కళ్ళు. అలా వెతుకుతున్న అతనికి చిన్నపిల్లలతో ఆడుకుంటూ కనిపించింది శ్రద్ధ. ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని, దీని హైటే కాదు బ్రెయిన్ కూడా ఎదగలేదు, ఇంకా ఆ సైజులోనే ఉంది అని అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు మోక్షిత్. అక్కడ అందరి పిల్లలు చుట్టూ నిలబడి ఉంటే ఒక పిల్లవాడు మాత్రం వాళ్ళ మధ్యలో నిలబడి చాలా డీప్గా ఆలోచిస్తున్నాడు. ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, ఏంట్రా బుడతా, ఈ వయసులోనే భూమిని ఆకాశాన్ని కలిపేయాలి అన్నట్లు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడిగాడు మోక్షిత్. అక్క మాతో దంసరాట్స్ గేమ్ ఆడిస్తుంది అన్నయ్య, ఆ గేమ్లో నాకు ఒక వర్డ్ చెప్పారు, దాన్ని ఎలా యాక్షన్ చేసి చూపించాలో నాకు తెలియడం లేదు అని అన్నాడు ఆ పిల్లవాడు.
ఏంటి అక్క అన్నయ్యనా, నీ అయ్యా అని మనసులో అనుకుని, చూడు బంగారం, మన Telugu భాషలో ప్రతి వరుసకి వ్యతిరేక వరుస ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అన్న వదిన, అక్క బాబా, పిన్ని బాబాయ్, ఇలా అన్నమాట. వీటిలో ఏదైనా వాడుకో, అంతేకాని అక్క అన్న అని మాత్రం అనకరా బాబు, నీకు దండం పెడతాను అని అన్నాడు మోక్షిత్. మోక్షిత్ మాటలు వింటూ ఉంటే కోపం వస్తుంది శ్రద్ధకి. ఆ పిల్లవాడు మోక్షిత్ని అదోలా చూసి, దండం వదిలే కానీ నాకు వర్డ్కి ఎలా యాక్షన్ చేయాలో చేసి చూపించు, అది చాలు అని అతని చెవిలో వర్డ్ చెప్పాడు ఆ పిల్లవాడు. ఆ వర్డ్ అందరికీ అర్థమయ్యేలా ఎలా యాక్షన్ చేయాలో చెప్పాడు మోక్షిత్. అలానే ఆ పిల్లవాడు యాక్షన్ చేసేసరికి ఆ వర్డ్ ఏంటో వెంటనే చెప్పేశారు పిల్లలందరూ. దాంతో గర్వంగా ఫీల్ అయ్యి, నువ్వు సూపర్ అన్నా అన్నాడు ఆ పిల్లవాడు. Thank you రా అని శ్రద్ధ వైపు చూస్తూ, అరే బుడత శ్రద్ధ అని గ్యాప్ ఇచ్చాడు మోక్షిత్. అతని నోటి నుండి తన పేరు విని కళ్ళతోటి చంపేసేలా చూసింది శ్రద్ధ. మళ్ళీ తన వర్డ్ కంప్లీట్ చేస్తూ, శ్రద్ధ అంటూ ఉంటే మనం ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తాం. కాబట్టి ఏ పనైనా శ్రద్ధాభక్తులతో చెయ్యాలి అని అనుకుని ఆ పని గురించి శ్రద్ధగా ఆలోచించి ఆ పని మీద శ్రద్ధ పెట్టి చేస్తే విజయం శ్రద్ధగా నీ దగ్గరికి చేరుతుంది. అంటే ఇప్పుడు మనకి ఏముండాలి అని అన్నాడు మోక్షిత్. పిల్లలందరూ ఒకేసారి గట్టిగా శ్రద్ధ అని అరిచారు. హా కరెక్ట్, మనందరికీ శ్రద్ధ ఉండాలి అని మోక్షిత్ మళ్ళీ అంటూ ఉండగా అప్పటికే పట్టరాని కోపంతో ఉన్న శ్రద్ధ ఒరేయ్ అంటూ అతన్ని కొట్టడానికి వెళుతుంది. అది చూసి పరుగు తీశాడు మోక్షిత్. అలా ఒకరు వెనుక ఒకరు పరుగు పెడుతూ అనుకోకుండా ఎవరూ లేని ఒక రూమ్లోకి వెళ్ళాడు మోక్షిత్. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక వెనక్కి తిరిగిన మోక్షిత్ వెనుక వచ్చిన శ్రద్ధ కాలు స్లిప్ అయి అతనిపై పడింది. దానితో వారిద్దరూ బెడ్పై పడ్డారు. ఆ కంగారులో శ్రద్ధ నడుము పట్టుకున్నాడు మోక్షిత్. ఆమె ఎర్రని పెదవుల లిప్స్టిక్ మరక అతని గుండెలపై ఉన్న షర్ట్ మీద అంటుకుంది. అది చూసి కంగారుగా పైకి లేచి సారీ అని బయటికి పరుగు తీసింది శ్రద్ధ. ఆమె వెళ్ళిపోయాక తన వైట్ షర్ట్ మీద ఆమె ఎర్రని పెదాల గుర్తులను చూసి నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి షర్ట్ మార్చుకున్నాడు మోక్షిత్.
అద్వైత్ అవమానించడంతో చాలా కోపంగా హోటల్ నుండి బయటకు వచ్చారు వినోద్, మాలిని. ఇంటికి రావడమే తన బ్యాగ్ సోఫాలోకి విసిరేసి, నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను వినోద్, వాడికి ఎంత ధైర్యం ఉంటే నన్ను రిజెక్ట్ చేస్తాడు, అది నా అందానికి పరీక్ష అని అంది మాలిని. నువ్వే కాదు, వాడు నాకు చేసిన అవమానాన్ని నేను తీసుకోలేకపోతున్నాను. రోజుకు అమ్మాయితో తిరిగే వాడికే ఎంతో ప్రీషియస్ అయిన నిన్ను ఆఫర్ చేస్తే నన్ను ఒక బ్రోకర్ కింద చూస్తాడా? వాడిని ఊరికే వదిలేయను, వాడంత చూస్తాను అని అన్నాడు వినోద్. అవును వినోద్, వాడంత చూడాలి, వాడి భార్య ఎవరో కనుక్కో అని అంది మాలిని. వాడి భార్యతో మనకేం పని మాలిని అడిగాడు వినోద్. ఉంది వినోద్, వాడి భార్యతోనే పని ఉంది. నా అందాన్ని రిజెక్ట్ చేసిన వాడి భార్య ఎంత అందంగా ఉంటుందో నేను చూడాలి. ఆ అందం నీ చేతుల్లో పడి నలిగిపోతూ ఉంటే అది వీడియో తీసి ఆ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేయాలి. అప్పుడు ఆ అద్వైత కృష్ణ ఎలా ఫీల్ అవుతాడో, నిన్ను బ్రోకర్ అన్న అతన్ని ఈ లోకం మొత్తం బ్రోకర్ అని పిలుస్తూ ఉంటే ఆ అవమానాన్ని ఎలా తట్టుకుంటాడో అది నా కళ్ళతో నేను చూడాలి అని అంది మాలిని. నీ ఆలోచన బాగుంది మాలిని. అతని ఫ్యామిలీ డీటెయిల్స్ ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు, నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను అని అన్నాడు వినోద్. ప్రయత్నం కాదు వినోద్, తెలుసుకుని తీరాలి, అది వీలైనంత త్వరగా తెలుసుకో అంది మాలిని. సరే అని బయటికి నడిచాడు వినోద్. బిజీగా ఉన్న రోడ్లపై కార్ డ్రైవ్ చేస్తూ వెళుతున్నాడు అద్వైత్. ఎర్రగా మారిన అతని ఫేస్ చూస్తూ ఉంటే ఈజీగా అర్థమవుతుంది అతను ఎంత కోపంగా ఉన్నాడో అని. అతని డ్రైవింగ్ చూసి భయం వేసినా అతనితో ఆ విషయం చెప్పే అంత ధైర్యం లేక ప్రాణాలను అరిచేతుల్లో పెట్టుకుని దేవుడిపై భారం వేసి రోడ్డు వైపు చూస్తూ ఉన్నాడు ప్రవీణ్. అసలు ఎలా ఉంటారా ఈ అమ్మాయిలు, వాళ్ళకి అంటూ నీతి జాతి ఏమీ ఉండదా అని అన్నాడు అద్వైత్. అలా అని ఎందుకు అనుకుంటున్నావురా, అందరు అమ్మాయిలు ఒకేలా ఉండరు కదా అని అన్నాడు ప్రవీణ్. లేదురా, ఈ ప్రపంచంలో ఉన్న అందరు అమ్మాయిలు ఒకేలా ఉంటారు. వాళ్ళకి ప్రాణంగా ప్రేమించే వాడికన్నా బెడ్పై ఎక్కువ సుఖాన్ని ఇచ్చే మగాడే కావాలి అని అన్నాడు అద్వైత్. తప్ప అద్వైత్, అలా ఆలోచించకు, అమ్మాయిలు అలా ఉండర్రా. ప్రాణంగా ప్రేమించే మగవాడు దొరికితే ఈ ప్రపంచాన్ని కూడా మర్చిపోయి అతని కోసం బ్రతికే దేవతలు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు అని అన్నాడు ప్రవీణ్. ఎక్కడున్నారా? రోజు చూస్తున్నాను కదా నాతో వచ్చే అమ్మాయిలని. వాళ్ళకి లైఫ్లో ఏదో ఒక కమిట్మెంట్ ఉంటూనే ఉంటుంది. కానీ నా డబ్బు చూసో లేక నన్ను చూసో ఆ కమిట్మెంట్ని గాలికి వదిలేసి నాతో రావడం లేదా?
ఎవరో సంగతి ఎందుకు, చిన్నిని తీసుకో. ఎంత ప్రేమించానురా తనని, తను అడగాలి కానీ నా ప్రాణమైనా ఇచ్చేవాడిని. కానీ తనేం చేసింది, నన్ను నా ప్రేమనే కాదని వేరే వాడితో అని అంటున్న అద్వైత్ గొంతు ఆగిపోయింది. కళ్ళలో చేరిన కన్నీళ్ళ వలన ఎదురుగా ఉన్నవేవీ కనిపించక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగి ఉన్న ఒక స్కూటీకి డాష్ ఇచ్చాడు అద్వైత్. అది చూసి ఓ షిట్ అనుకుంటూ కారు దిగాడు ప్రవీణ్. అక్కడ కింద పడి ఉన్న అమ్మాయిలను చూసి సారీ మేడం, లెగండి సారీ అని అంటూ వాళ్ళని లేపుతున్నాడు ప్రవీణ్. అదేమీ పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ తన ఎదురుగా చూసిన అద్వైత్కి ప్రవీణ్ చేయిస్తున్న వద్దు అని తన అంతట తానే లేచి తన డ్రెస్ కంటుకున్న డస్ట్ని తుడుచుకుంటున్న ఒక అమ్మాయి కనిపించింది. ఆమెను చూడగానే ఒక్కసారిగా అతని గుండె వేగం పెరిగిపోయింది. ఆమె వైపు పరిగెడుతున్న మనసుని అదుపు చేయలేక తన ప్రమేయం లేకుండానే డోర్ తీసుకుని కారు దిగాడు అద్వైత్. తన శరీరానికైన చిన్న చిన్న గాయాలను చూసుకుంటూ ఉన్న ఆ అమ్మాయిని అలా చూస్తూ నిలబడిపోయాడు. ఆమెను చూడగానే అతనిలో ఏదో తెలియని ప్రశాంతత. ఏంటి ట్రాఫిక్ సిగ్నల్ కనిపించడం లేదా, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారా ఏంటి అని ప్రవీణ్ పై ఫైర్ అయ్యింది మైథిలి. సారీ మేడం, సడన్గా బ్రేక్ పడలేదు అని సంజాయిషి ఇచ్చాడు ప్రవీణ్. ఎందుకు పడుతుంది? కారు నేల మీద నడిపితే బ్రేకులు పడతాయి, గాల్లో నడిపితే ఎందుకు పడతాయి అని అంది మైథిలి. సారీ చెప్తున్నాను కదా మేడం, పైగా ఫీల్ అవ్వడానికి మీకు పెద్దగా దెబ్బలు కూడా ఏమీ తగలలేదు అని అన్నాడు ప్రవీణ్. అంటే ఏంటి, మీరు ఫీల్ అవ్వాలంటే మా కాళ్ళు చేతులు విరిగిపోయి తల పగిలిపోయేలా దెబ్బలు తగలాలా అని అడిగింది మైథిలి. అయ్యో నా ఉద్దేశం అది కాదు మేడం అని అన్నాడు ప్రవీణ్. మరి ఏంటండి మీ ఉద్దేశం అని అంది మైథిలి. వాళ్ళ వాదన చూసి చుట్టూ జనం చేరడంతో చిరాగ్గా అనిపించి, మైథిలి వదిలే, వాళ్ళకి మనకి పెద్దగా దెబ్బలు తగలలేదు కదా, చూడు మన వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యింది, అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, మనం వెళ్ళిపోదాం అని అంది మైత్రి. మనకేమీ కాలేదక్క, కానీ మన బుజ్జి బంగారం చూడు పాటలు పాటలుగా ముక్కలయ్యి ఉందో అని అంటూ కింద పడి ఉన్న స్కూటీని చూపించింది మైథిలి. అది చూసి ప్రవీణ్ ఆ స్కూటీని రిపేర్ షాప్కి తీసుకువెళ్ళి దగ్గరుండి రిపేర్ చేయించి తీసుకురా అని అన్నాడు అద్వైత్. ఆ వాయిస్ వినిపించగానే అటువైపు చూసింది మైత్రి.
తన పదునైన కళ్ళతో తన వైపే చూస్తున్న అద్వైత్ కనిపించాడు ఆమెకి. అతని కళ్ళు ఆమెకేదో చెప్పాలి అన్నట్లు చూస్తూ ఉండడంతో అలా అతన్ని చూస్తూ ఉండిపోయింది మైత్రి. స్కూటీ అతను తీసుకుని వెళ్తాడు సరే, మరి మమ్మల్ని ఎవరు తీసుకువెళ్తారు అని అడిగింది మైథిలి. కారు ఎక్కండి, మిమ్మల్ని నేను డ్రాప్ చేస్తాను అని అన్నాడు అద్వైత్. సరే అని కారు ఎక్కడానికి వెళ్తున్న మైథిలి చేయి పట్టుకుని ఆపింది మైత్రి. దానితో అప్పా ఏంటక్కా అని అంది మైథిలి. నోరు మూసుకుని ఉండు అని, వద్దు సార్ క్యాబ్లో వెళ్ళిపోతాము అని అంది మైత్రి. మీ స్కూటీ మా వల్ల పాడైంది, అది రిపేర్ చేయించి ఇచ్చే వరకు మీ బాధ్యత మాది, దయచేసి కారెక్కండి తన కోల్డ్ వాయిస్తో చెప్పాడు అద్వైత్. అతను అలా చెప్తూ ఉంటే ఎందుకో కాదు అని అనాలి అనిపించక వెళ్ళి కార్ ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసుకుని సీట్లో కూర్చుంది మైత్రి. అది చూసి అక్కేంటి అలా వెళ్ళి కూర్చుంది అని షాకింగ్గా మనసులో అనుకుంటూ నోరు తెరిచి అలా చూస్తూ ఉండిపోయింది మైథిలి. అది చూసి హలో మేడం, చూసింది చాలు, వెళ్ళి కారు ఎక్కండి అని అన్నాడు ప్రవీణ్. హా అని కారు ఎక్కింది మైథిలి. స్కూటీని ప్రవీణ్ ఆ స్కూటీ రిపేర్ చేసి ఇంటికి తీసుకురా అని చెప్పి కారు ఎక్కాడు అద్వైత్. దాంతో విరక్తిగా పెదవి విరిచి కింద పడిన స్కూటీని పైకి లెగదీసి రిపేర్ షాప్కి తోసుకుంటూ వెళుతున్నాడు ప్రవీణ్. మయూర్తో ఆ ఇంట్లో అయితే అడుగు పెట్టింది, కానీ అడుగు పెట్టిన దగ్గర నుంచి ఆ ఇంట్లో ఏమీ నచ్చట్లేదు తనిషకి. ఏం చేయాలో తెలియక నడుము మీద చేతులు పెట్టుకుని అసహనంగా గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంది ఆమె. అప్పుడే గదిలోకి వచ్చిన మయూర్ తనిష కాఫీ అంటూ తన చేతిలోని కాఫీ కప్ ఆమెకి ఇచ్చాడు. అది చూస్తూ కోపంగా కాఫీ నేల మీదకి విసిరి కొట్టింది తనిష. అది చూసి ఏమైంది అని అడిగాడు మయూర్. చేసిందంతా చేసి ఏమైంది అని అడుగుతావేంటి? నువ్వే కనుక ఆ రోజు అక్కడికి రాకుండా ఉండి ఉంటే ఈరోజు ఇలా నీ భార్యగా నీ ఇంట్లో అడుగు పెట్టవలసిన కర్మ నాకు పట్టేది కాదు అని ఫైర్ అయ్యింది తనీషా. నువ్వు తప్పుగా అనుకుంటున్నావు తనీషా, నేను ఆ రోజు నా డ్యూటీ మాత్రమే చేశాను. అయినా నేను వచ్చినా రాకపోయినా అక్కడ జరిగే దానిలో ఏ మార్పు ఉండకపోయేది అని అన్నాడు మయూర్. చేసిన తప్పును బాగానే సమర్థించుకుంటున్నావు అని అంది తనీషా. నేను చేసింది అసలు తప్పే కాదు సమర్థించుకోవడానికి అని అన్నాడు మయూర్. ఓ అవునా, అయితే దాని గురించి వదిలేయి, ముందు దీని గురించి చెప్పు అని అంటూ ఆమె మెడలో తాళిని మయూర్కి చూపిస్తూ అడిగింది తనీషా.
తనిష్ అడిగిన ప్రశ్నకి మయూర్ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే
షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటుంటాను, బాయ్.